గల్ఫ్ కార్మికుల కోసం ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వ ప్రకటనపై నిజామాబాద్ ఎంపీ అరవింద్ మండిపడ్డారు. ఏళ్లకేళ్లు అధికారంలో ఉన్నా పట్టించుకోని కాంగ్రెస్ పార్లమెంటు ఎన్నికల వేళ గల్ఫ్ కార్మికులను మభ్యపెట్టేందుకు బోర్డు అంటూ కొత్త నాటకానికి తెరలేపిందన్నారు. ఎన్నికలతో సంబంధం లేకుండా నిరంతరం ప్రజల కోసం భాజపా పనిచేస్తుందని అరవింద్ చెప్పుకొచ్చారు.
జీవన్ రెడ్డి గారు చేస్తున్న హడావిడి చూస్తుంటే నాకు స్కూల్ లైఫ్లో పిల్లగాళ్ళు పరీక్షలు డిక్లేర్ కాగానే హడావిడి చేస్తూ ఉంటారు, అది గుర్తుకొచ్చిందండి. మీ పార్టీ సరిగ్గా హోంవర్క్ చేసుకొని ఉంటే ఇవాళ గల్ఫ్ వలసలు ఉండేవి కావు, యువతకి ఉపాధి వచ్చేది. మీలాంటి పార్టీలు ఎక్కువ కాలం ఈ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ ఏలినందుకు ఇవాళ ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి. ఇవాళ ఇవన్నీ కడుతున్నారు, బొట్టు పెడుతున్నారు, స్వామినారాయణ మందిరం పోతున్నారు, కాంపిటీషన్ మీద అబుదాబియోడు, దుబాయోడు, సౌదీ అరేబియా వాడు నేను పెద్దగా కడతా నేను పెద్దగా కడతా అని మందిరాలు ఒకరికంటే ఒకరు పెద్దగా కడుతున్నారు. ఇవాళ భారతీయుడు గర్వంగా ఒక గల్ఫ్ కార్మికుడు కూడా బతుకుతున్నాడు అంటే అది నరేంద్ర మోడీ దానికి కారణం.